రాష్ట్రంలోని పలుచోట్ల రిజర్వాయర్లలో ప్రభుత్వం చేప పిల్లలను వదిలింది. మత్స్యకారుల ఉపాధికి ఊతమిచ్చేలా ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లల పంపిణీ చేస్తోంది. పెద్దపల్లి జిల్లా మంథనిలోని తమ్మి చెరువులో 40,000 చేప పిల్లలను మత్స్యశాఖ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ విడుదల చేశారు. బీఆర్ఎస్ హయాంలో నాసిరకమైన చేప పిల్లలను పంపిణీ చేసేవారని ఆరోపించిన సాయికుమార్ కాంగ్రెస్ ప్రభుత్వం నాణ్యమైన పిల్లలను అందిస్తోందని వెల్లడించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశంతో నాగర్ కర్నూలు జిల్లా సింగోటం గ్రామంలోని శ్రీవారి సముద్రంలో మత్స్యశాఖ అధికారులు చేప పిల్లలను విడిచారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్లో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య 4,30,000 చేప పిల్లలను వదిలారు. అనంతరం మాట్లాడిన ఎంపీ కావ్య, కొందరు నేతలు ఘన్పూర్లో ఉప ఎన్నికలు వస్తాయని కలలు కంటున్నారని, వాళ్ళని అలాగే నిద్రపోవాలని ఎద్దేవా చేశారు.
ఏ శిలాఫలకం మీద చూసినా, ఏ అభివృద్ధి, ఏ కమ్యూనిటీ హాల్ చూసినా, ఏ రోడ్డు చూసినా, లేకపోతే ఏ ఒక రెసిడెన్షియల్ కాలేజ్ చూసినా, హాస్టల్ చూసినా, అరే ఇది కడియం శ్రీహరి సార్ అప్పుడున్నప్పుడు కట్టించిందే, ఇప్పుడు కాదు అని అంటారు. మళ్ళీ అయినా కూడా వాళ్ళు సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా వచ్చేసి మళ్ళీ మాకేదో ఉప ఎన్నిక వస్తుంది, మేమేదో గెలుస్తామని పగటి కలలుగా అంటున్నారు. వాళ్ళని అట్లనే నిద్రపోమని చెప్తాము. మీరందరూ మాత్రం ధైర్యంగా ఉండండి, మనము అభివృద్ధి చేసుకుందాము.